Telangana BRS జాగీరా అంటూ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కొత్త పలుకు రాయడము, దాని మీద సీరియస్గా BRS వర్గాలు స్పందించడము, మీడియాని కట్టడి చేయాలి, ఆంధ్రజ్యోతిని బహిష్కరించాలని పిలుపునివ్వడము, కొన్ని మీడియా సంస్థల మీద అంతకుముందే BRS వాళ్ళు దాడి చేయడము, దాని మీద సీరియస్ కేసులు పెట్టడము. అయితే BRS వర్గాలు మాత్రము ఆంధ్రజ్యోతి మీద దాడి చేసేటటువంటి సాహసాన్ని, అంటే మౌఖికంగా ప్రకటనలు జారీ చేయడము, ప్రెస్ మీట్లు పెట్టడము తప్ప భౌతికంగా దాడి చేసేటటువంటి సాహసాన్ని ఆంధ్రజ్యోతి సంస్థల మీద చేయలేదు. నిజానికి చేస్తే కనుక పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి అనేటటువంటి దిశలోనే సంకేతాలు వెలువడ్డాయి. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ సీరియస్గా హెచ్చరికలు జారీ చేశారు, పోలీసు వర్గాల నుంచి హెచ్చరికలు వెళ్ళాయి. అంతేకాకుండా బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆంధ్రజ్యోతిని ఓన్ చేసుకుంటూ BRS ఒకవేళ దాడి చేస్తే కనుక తాము తీవ్రంగా స్పందిస్తాము, ఆ సంస్థ అంటే BRS పార్టీకి చెందినటువంటి సంస్థల మీద దాడులు చేస్తాము అనేటటువంటి వ్యాఖ్యలు చేయడం. దీంతో BRS భౌతికంగా అయితే దాని మీద ఆంధ్రజ్యోతి జోలికి వెళ్ళడానికి సాహసించలేదనే మనం చెప్పాలి. కానీ BRS నాయకులు ప్రకటనలు అయితే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణని టార్గెట్ చేస్తూ చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. అయితే తాజాగా ఇప్పుడు BRS కొంత దిగువ శ్రేణి, ద్వితీయ శ్రేణి నాయకత్వము, అగ్రశ్రేణి నాయకత్వం యొక్క ఆశీస్సులతోటి చేపట్టినటువంటి ఒక ఉద్యమం మాత్రం ఆసక్తిని రేకెత్తిస్తుంది. telangana రాష్ట్ర సాధనకి, అస్తిత్వానికి ప్రతీకగా ఉన్నటువంటి BRS telangana జాగీరే అన్నట్టుగా, జాగీర్దార్ అన్నట్లుగా ప్రతి పేరుకి అంటే తమ అస్తిత్వాన్ని, ఆత్మాభిమానాన్ని చాటి చెప్పే విధంగా జాగీర్దారీ ఉద్యమం అనేటటువంటి దాన్ని, అంటే ఒక ప్రతీకాత్మకంగా సింబాలిక్గా జాగీర్దారీ అనేటటువంటి దాన్ని మొదలుపెట్టారు. అంటే ఒక పేరుకి చివర, అంటే గతం నుంచి చాలా ఏళ్లుగా మనం చూస్తూ ఉన్నాము, తమ కులాల అస్తిత్వాన్ని తెలిపేలాగా, తాము సమాజంలో ఒక ప్రత్యేక వైవిధ్యమైనటువంటి వర్గం అని చాటి చెప్పుకునేలాగా కులాలకు ప్రతీకగా చాలా కాలం నుంచి ఈ పేర్లకి చివర అది పెట్టుకోవడం అనేది ఉంది. చౌదరి, రెడ్డి, అంటే నాయుడు, శర్మ, శాస్త్రి, ఇలా అగ్రవర్ణాలు, ప్రత్యేకించి అగ్రవర్ణాలు కొన్ని శతాబ్దాలుగా తమ పేరు చివర ఈ వీటిని అంటే తమ కులం మూలాలను తెలిపేటటువంటి దాన్ని అస్తిత్వాన్ని పెట్టుకుంటూ రావడం అనేటటువంటిది ప్రత్యేకించి అగ్రవర్ణాల్లో కొనసాగుతూ వస్తుంది. బీసీల్లో కానీ లేదంటే ఎస్సీల్లో కానీ ఈ ఆనవాయితీ అనేది లేదు. అంటే వీళ్ళు తమ తమ సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఉన్నత స్థాయికి చెందిన వాళ్ళం అన్నట్లుగా చౌదరి, నాయుడు, రెడ్డి, శర్మ, శాస్త్రి ఇలా పెట్టుకుంటూ వస్తున్నారు. అది ప్రత్యేక ముద్రగా ఉంటూ వస్తుంది. ఇది దీనిని ఆత్మాభిమానం అంటే కేవలం అగ్రవర్ణాలకే కాదు, తమకే ఒక ప్రత్యేక అస్తిత్వం ఉంది, తమ అస్తిత్వం సైతం సమాజంలో కీలకం అనేటటువంటి ధోరణితోటి ఎస్సీ వర్గానికి చెందినటువంటి మందకృష్ణ ఉద్యమానికి ఒక ప్రతీకగా ఉండాలి, ఉద్యమం ఆత్మాభిమానాన్ని రేకెత్తించాలి, ప్రజలందరినీ కూడా తాము పలానా వర్గం అని చాటి చెప్పుకునే విధంగా ఉండాలి, పెద్ద వర్ణాలే కాదు చిన్న వర్ణాలు కూడా దీనిని పెట్టుకుని తమ తమ ఆత్మాభిమానాన్ని చాటి చెప్పుకోవాలంటూ మందకృష్ణ మాదిగ అంటూ మాదిగ అనేటటువంటి పేరుని తన పేరుకి చేర్చుకుంటాం అనేటటువంటి దాన్ని ఒక 30-40 సంవత్సరాల క్రితమే ప్రారంభించడం, దాన్ని ఆ వర్గం అంతా అందిపుచ్చుకోవడము. ఇది కేవలము అగ్రవర్ణాలకే ఆ పేరు చివర ఆ తోకలు పెట్టుకోవడం కాకుండా చిన్నవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఒక జాతి అస్తిత్వానికి ఆత్మాభిమానానికి ప్రతీకగా మందకృష్ణ దాన్ని అనుసరించడం అనేది జరిగింది. ఇది అగ్రవర్ణాలని తీరుని ప్రశ్నిస్తూ దాసరి నారాయణరావు వంటి వాళ్ళు సినిమా రంగంలో కూడా కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. నిజానికి అది చాలా ఔచిత్యవంతమైనటువంటిది. ఏంటంటే చౌదరి గారు, రెడ్డి గారు, నాయుడు గారు పేరు చివర మీకా తోకలెందుకు, ఊరి చివరనే మా పాకలెందుకు అంటూ అట్టడుగు వర్గాలు సమాజంలో ఇంకా ఊరి చివరనే తమ కోలనీళ్ళని పాకల్ని వేసుకుని బతుకుతున్నారు. కానీ అగ్రవర్ణాలు మాత్రం తమ పేరు చివరన ఆ తోకలను పెట్టుకుంటూ తామేదో ప్రత్యేక వర్గం అని చెప్పి చాటి చెప్పుకుంటున్నారు. ఇది ఎందుకు ఈ సమాజంలో అసమానత ఎందుకంటూ దాసనారాయణరావు వంటి వాళ్ళు సృజనాత్మక ప్రక్రియ అయినటువంటి చలనచిత్ర రంగంలోనే అనేక ప్రశ్నలు లేవనెత్తుతున్నటువంటి సందర్భాలు సైతం ఉన్నాయి. ఇదంతా కూడా అస్తిత్వానికి ఆత్మాభిమానానికి జరిగేటటువంటి ఒక పోరాటంగా, సంఘర్షణగా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు చూస్తే కనుక telangana అస్తిత్వానికి జాగీర్దారా, telangana కి వీళ్లే ప్రతీక అంటూ రాధాకృష్ణ లేవనెత్తినటువంటి ఒక ప్రశ్న, ఆయన వేసినటువంటి దానికి సమాధానంగా ఒక ఎమోషనల్ ఇష్యూగా ఇప్పుడు పేరు చివర అంటే BRS కి చెందినటువంటి కొంతమంది నాయకులు పేరు చివర జాగీర్ అంటూ, జాగీర్దార్ అంటూ పెట్టుకోవడం, అంటే ఉదాహరణకి సంతోష్ కుమార్ జాగీర్దార్, ఇలా పేరు చివరిని ఆ జాగీర్దార్ అని పెట్టుకుంటున్నారంటే ఇది telangana వాదిని నేను, telangana కి జాగీర్లో మేము అంటే కేవలం ఇది సింబాలిక్ అంటే భూములు ఉంటాయా, భూములు వీళ్ళ అస్తిత్వం అంటే కాదు, కానీ సింబాలిక్గా ఆత్మాభిమానాన్ని చాటి చెప్పే విధంగా అదే సమయంలో రాధాకృష్ణ ఏదైతే ప్రశ్నలు లేవనెత్తాడో వాటికి కౌంటర్గా ఇస్తూ కౌంటర్ చేసే విధంగా ఎమోషనల్గా బాండేజ్ పెంపొందించే విధంగా వీళ్ళు చేస్తున్నటువంటి సోషల్ మీడియా వేదికగా వీళ్ళు జాగీర్దార్ అని పెట్టుకోవడం అంటే BRS కి telangana అనేటటువంటి దాని మీద హక్కులు ఉన్నాయి, telangana ఆత్మాభిమానాన్ని కాపాడడం, telangana యొక్క ప్రయోజనాలను కాపాడడం అనేది BRS యొక్క లక్ష్యం. ఈ రాధాకృష్ణ చేపట్టినటువంటి మీడియా ఉద్యమం ఏదైతే ఉందో దానికి ప్రతీకగా ప్రత్యామ్నాయంగా సోషల్ మీడియాలో మీ అతని వాదనని ఖండించే విధంగా భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా ఈ జాగీర్దార్ అనేటటువంటి పేరు చివర జాగీర్దార్ అనేటటువంటి పదాన్ని పెట్టుకోవడం అనేది వైరల్గా మారుతుంది. నిజానికి ఇది మంచి పరిణామంగానే మనం చెప్పాలి. ఎందుకంటే భౌతికంగా దాడులు చేయడం కానీ, మీడియా మీద మీడియా స్వేచ్ఛని అరికట్టాలి, నిషేధించాలి అనేటటువంటి పిలుపు కంటే కూడా ఇది అతనికి ఉండేటటువంటి రాధాకృష్ణకు ఉండేటటువంటి భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా అతని యొక్క అభిప్రాయాన్ని ఏ రకంగా అయితే మీడియాలో వ్యక్తం చేశాడో, ఇక్కడ BRS నాయకులకు ఉండేటటువంటి భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా తామే దీనికి నిజమైనటువంటి వారసులము, ఈ అస్తిత్వాన్ని కాపాడుతాము అనేటటువంటి భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగా ఈ జాగీర్దార్ అనేటటువంటి పదాన్ని పెట్టుకోవడం కూడా అవి ప్రతీకాత్మకంగా సింబాలిక్గా మాత్రం ఖచ్చితంగా రాధాకృష్ణకి ఇది కౌంటర్ అటాక్గానే మనం చెప్పాలి.